ఎన్నికల మేనిఫెస్టోలో మహిళలకు పెద్దపీట వేసిన జగన్మోహన్ రెడ్డి గెలుపు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభంజనం సృష్టించబోతోందని ysrcp మహిళా నాయకురాళ్లు హర్షం వ్యక్తం చేశారు. రాయచోటి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీకాంత్ రెడ్డి గెలుపు కోసం శ్రీకాంత్ రెడ్డి సతీమణి శివలలిత ఇంటింటి ప్రచార కార్యక్రమాన్ని చేపట్టారు. ఒక కుటుంబంలో మహిళ ధైర్యంగా ఉంటే ఆ కుటుంబం ఆర్థికంగా ఎంతో ముందుకు వెళ్తుందన్నారు. ప్రతి మహిళ ఆర్థికంగా ఎదగడానికి రాబోయే ఎన్నికల్లో జగనన్నకు ఓట్లు వేసి గెలిపిస్తామంటున్నారు. ఇంకా శ్రీకాంత్ రెడ్డి సతీమణి శివలలిత చేపట్టిన ప్రచారం గురించి మరింత సమాచారం మా ఉమ్మడి కడప, అన్నమయ్య జిల్లాల ప్రతినిధి షబ్బీర్ వివరాలు అందిస్తారు.
భర్త గెలుపు కోసం సతీమణి రణరంగంలోకి దిగింది. రాయచోటి నియోజకవర్గంలో ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి గెలుపు కోసం ఉవ్వెత్తున ప్రచారం కొనసాగిస్తున్నారు. రాయచోటి ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి సతీమణి శివలలిత ప్రజల వద్దకు వెళ్లి రాబోయే ఎన్నికల్లో శ్రీకాంత్ రెడ్డిని పట్టం కట్టాలని చెప్పి పెద్ద ఎత్తున ప్రజల్లోకి వివరిస్తూ ముందుకు సాగుతున్నారు. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి రాయచోటి ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి సతీమణి శివలలిత ఉన్నారు. ఆమె అడిగే ప్రయత్నం చేద్దాం. అక్క చెప్పండి, మీరు ప్రజల్లోకి వెళ్తున్నారు కదా, మీకు ప్రజలు ఎలాగ ఆదరణ చూపిస్తున్నారు?
ప్రజల ఆదరణ, ప్రజల స్పందన చాలా బాగుంది. ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి పథకాలకు బాగా లబ్ధి పొంది చాలా సంతోషంగా ఉన్నారు. శ్రీకాంత్ రెడ్డి మంచిగా అభివృద్ధి చేయడం ఏమి అందరికీ అందుబాటులో ఉండడం వల్ల ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. మమ్మల్ని అందరినీ బాగా రిసీవ్ చేసుకుంటా ఉన్నారు. మాకు కూడా ఇంత ఎండలో తిరగడానికి వాళ్ళు చూపించే ప్రేమనే మాకు ఉత్సాహం ఇచ్చి ఇంకా తిరగలుగుతున్నాం, ఇంకొంచెం బాగా తిరగలుగుతా ఉన్నాం.
ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో విడుదల చేశారు కదా, అంటే మహిళలకు పెద్దపీట వేశారు కదా, ఎలా అనిపిస్తుంది?
ఖచ్చితంగా మహిళలు ఒక కుటుంబానికి ఒక మహిళ బాగా ధైర్యంగా, ఒక మహిళ ఒక ఆర్థికంగా కానీ ఏ విధంగా మహిళ ధైర్యంగా ఉంటే ఆ కుటుంబం ఎంతో ముందుకు పోతుంది. ఏ పథకమైనా ఒక అమ్మఒడి అయితేనేమి, అమ్మఒడి మొత్తం డబ్బులు వాళ్ళ తల్లికే అకౌంట్లోనే పడుతుంది. అంటే తల్లి జగన్మోహన్ రెడ్డికి స్త్రీల పట్ల ఉండే నమ్మకము, గౌరవము. అదే తండ్రికి ఇస్తే ఏమన్నా వేరే ఖర్చుకు వాడుకుంటాడో ఏమో అనేసి డైరెక్ట్గా తల్లి అకౌంట్, అమ్మ ఒడి అయితేనేమి, చేయూత డబ్బులు అయితేనేమి, వసతి దీవెన అయితేనేమి, ఇలా ఎన్నో పథకాలు డైరెక్ట్గా తల్లి అకౌంట్లోకి పడతా ఉన్నాయి. ఈ విధంగా మహిళలకి చాలా పెద్ద పీట వేసినాడు. మహిళలు చాలా సంతోషంగా ఉన్నారు. ఒక మహిళ సంతోషంగా ఉన్న, ఆర్థికంగా ధైర్యంగా ఉన్న ఆ కుటుంబం బాగుపడుతుంది. ఒక కుటుంబం బాగుపడితే ఒక వ్యవస్థ బాగుపడుతుంది. ఆ ప్రజలందరూ సంతోషంగా ఉంటారు.
ప్రధానంగా ఎంపీ మిథున్ రెడ్డి, ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి గెలుపు ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
మిథున్ అన్న కానీ శ్రీకాంత్ రెడ్డి గారు కానీ మంచి మెజారిటీతో గెలుస్తారని నాకు గొప్ప నమ్మకం ఉంది. నేనే కాదు, వీళ్ళందరూ 2009 నుంచి క్యాంపెయిన్ చేస్తూ ఉన్నారు. అందరూ రాజశేఖర రెడ్డి సారు, జగన్ సారు అభిమానులే. మీరు వీళ్ళని కూడా కనుక్కోవచ్చు.
మరికొంతమంది మహిళలు ఉంటారు, వాళ్ళని కూడా అడిగి తెలిసిన ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీరు ప్రజల వద్దకు ప్రచారానికి వెళ్తున్నారు కదా, మీకు ప్రజలు ఎలాంటి ఆదరణ ఇస్తున్నారు, అంటే గెలుపు ఎలా ఉండబోతుంది అంటున్నారు శ్రీకాంత్ రెడ్డికి?
చాలా హ్యాపీగా ఉందండి మాకు, చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. నేను శ్రీకాంత్ రెడ్డి మేనత్తను. చాలా హ్యాపీగా ఉంది మాకు. ఏమైనా చేస్తుంటే అసలు హ్యాపీగా నవ్వుకుంటూ వచ్చి వాళ్ళు చేస్తున్నారు మాకు. చాలా హ్యాపీగా ఉంది మాకు.
మరొకసారి శ్రీకాంత్ రెడ్డికి ప్రజలు పట్టం కడతారనుకుంటున్నారా?
కంపల్సరీ అండి, బాగా మంచి మెజార్టీ వస్తాడు అనుకుంటున్నాను.
మరికొంతమంది మహిళలు ఉంటారు, వాళ్ళని కూడా అడిగి తెలిసిన ప్రయత్నం చేద్దాం. చెప్పండి, 5 సంవత్సరాల పరిపాలన ఎలా కొనసాగింది అనుకుంటున్నారు?
చాలా బాగా కొనసాగింది. ఏ కుటుంబంలో అయినా మహిళ ఆర్థికంగా ఎదిగితే ఆ కుటుంబంలో పిల్లలు బాగుపడతారు, కుటుంబం బాగుపడుతుంది, వ్యవస్థ బాగుంటుంది. కానీ ఏ ప్రభుత్వంలో కూడా మహిళలకు ఇంత ప్రిఫరెన్స్ ఇవ్వలేదు ఆర్థికంగా ఎదగడానికి. కానీ జగనన్న ప్రభుత్వంలో చాలా బడుగు బలహీన వర్గాల వాళ్ళందరికీ కూడా ప్రతి మహిళ ఇండివిజువల్ గా ఏదో ఒక బిజినెస్ స్టార్ట్ చేసుకుని ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి ఎదగడానికి ప్రతి ఒక్కరికి కూడా తోడ్పాటుగా నిలబడ్డాడు. కాబట్టి ఈ రోజు ప్రతి మహిళ జగనన్నకు ఓటు వేసి ఆర్థికంగా ఎదగడానికి అందరూ కూడా మొగ్గు చూపుతున్నారు. ప్రతి పథకము అసలు ప్రతి ఒక్క మహిళకు కూడా ఇంటికి అందుతుంది.
సీఎం జగన్మోహన్ రెడ్డి మహిళలపై పెద్దపీట వేసి విడుదల చేసిన మేనిఫెస్టో రాబోయే ఎన్నికల్లో ysrcp ని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తుందని చెప్పి రాయచోటి ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి సతీమణి శివలలిత తెలుపుతున్నారు. అంతేకాకుండా ఈ మేనిఫెస్టో ప్రతి మహిళకు ఆర్థికంగా ఆదుకుంటుందని చెప్పి రాబోయే ఎన్నికల్లో ప్రజలు కూడా ysrcp ని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి ఇక్కడ పెద్ద ఎత్తున మహిళలతో పాటు ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి సతీమణి శివలలిత ప్రజలకు పిలుపునిస్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ కరీంతో షబ్బీర్, స్టూడియో న్యూస్, ఉమ్మడి కడప, అన్నమయ్య జిల్లా.